Hi viewers, welcome back to Waltair Ravi YouTube channel. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.
Hi friends, ఇవాళ ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అవే తియ్య గుమ్మడి బూర్లు. తియ్య గుమ్మడి బూర్లు చేసే ముందు వాటికి కావాల్సిన పదార్థాలు ఏమిటో చూసేద్దాం. తియ్య గుమ్మడి కోరు 4 కప్పులు, బియ్యం పిండి 1 కప్పు, బెల్లం కోరు 1 కప్పు, యాలకుల పొడి పావు చెంచా, వేయించడానికి సరిపడేంత నూనె. ఇక తయారీ విధానం చూద్దాం. ముందుగా తీయగుమ్మడిని బాగా కడిగి చెక్కు తీసుకొని కోరుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక మూకుడు పెట్టి దాంట్లో వేయించడానికి సరిపోయేంత నూనె వేయాలి. నూనె వేగే లోపట ఒక గిన్నెలోని గుమ్మడి కూరని తీసుకొని అందులో కొంచెం బియ్యం పిండిని, కొంచెం బెల్లాన్ని వేసి కొంచెం యాలకుల పొడిని వేసి బాగా కలపాలి. తర్వాత మిగిలిన బియ్యం పిండిని, బెల్లాన్ని కూడా వేసి బాగా కలపాలి.
ఆ కలిపిన మిశ్రమంలోంచి కొంచెం మిశ్రమం తీసుకొని చిన్న చిన్న ఉండలుగా చేసి కంచంలో ఒకదానికి ఒకటి అంటుకోకుండా పెట్టుకోవాలి. ఇప్పుడు నూనె వేడెక్కాక ఒక్కొక్క ఉండని తీసుకొని ఆ వేడి నూనెలో వేసి దోరగా వేయించుకోవాలి. వేయించేటప్పుడు ఉండలు ఏవి అంటుకోకుండా చూసుకోవాలి. బాగా వేగిన తర్వాత అవన్నీ తీసుకొని ఓ సర్వింగ్ బౌల్లో వేసుకోవాలి. అంతే, గుమ్మడి బూరెలు రెడీ.